గోదావరిఖనిలోని జనక్ భవన్లో INTUC ఆధ్వర్యంలో వెంకటస్వామి జయంతి వేడుకలు నిర్వహించారు. రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషి, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా కార్మికుల మూడవ హక్కు అయిన కాంట్రిబ్యూట్ పెన్షన్ అమలు కోసం కృషి చేశారని తెలిపారు.
దాదాపుగా 55 సంవత్సరాల కింద వెంకటస్వామి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు రామగుండంతోని సంబంధాలు ఉన్నాయి. ఏదైతే బి పవర్ హౌస్ ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వాళ్ళ అన్నగారు నారాయణ స్వామి గారు ఈ ప్రాంతంలో ఉండి ఆ కన్స్ట్రక్షన్ని వాళ్ళకి మూడో బెనిఫిట్గా కాంట్రిబ్యూటరీ పెన్షన్ రావాలని పార్లమెంట్లో పివి నరసింహ గారితో మాట్లాడి బిల్లు పెట్టి చేయించిన గొప్ప ఘనత అయింది. అంతేకాదు, ఏ రోజు కూడా రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా, జౌళి శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, పౌర సరఫరా మంత్రిగా ఎన్నో సేవలు చేసినటువంటి వెంకటస్వామి గారికి ఇవాళ మనం స్మరించుకొని ఆయన ఆశయ సాధన కోసం కార్మికులు, బలహీన వర్గాలు అందరూ ఆయనకి జోహార్లు అర్పిస్తూ వారి ఆత్మ ఆనంద లోకాల్లో ఉండాలని కోరుకుంటూ సెలవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.